నమస్కారం అండి. ఈరోజు Seetayya Foundation ఏదైతే ట్రస్ట్ వారు ఓ మంచి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి దీనికి మిస్ ఇండియా అనుశ్రీ గారు రావడము చాలా సంతోషంగా మేము ఉన్నాము. మరి బాలు నాయక్ గారు సీనియర్ బీజేపీ నాయకులు, సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి కూడా వారు మెంబర్గా ఉన్నారు. బాలు గారు, మరి ధనుశ్రీ గారు మంచి చైల్డ్ డాన్సర్, చాలా జబర్దస్త్ చేస్తుంది డ్యాన్సు. మరి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు మళ్ళీ ఢిల్లీ గారు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే 5 సంవత్సరాల నుండి కూడా 30 మందికి వృద్ధులకి అనాథ శరణాలయం లేక ఇక్కడ వారు వసతి ఇచ్చి వాళ్ళని చూసుకుంటున్నారు. 10 మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు.
సత్కరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
అలాగే ఈ సీతయ్య ఫౌండేషన్ కి కర్త కర్మ క్రియ అన్నీ కూడా ఇద్దరు బ్రదర్స్ అండి. ఆ రోజుల్లో రైట్ బ్రదర్స్ అని విన్నాము. ఈ రోజుల్లో ఈ బ్రదర్స్ రమేష్ గారు అలాగే మోహన్ గారు మహిళలు అనే వాళ్ళు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సాదరంగా ఆహ్వానించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి కష్టం వాళ్ళకి వెయిట్గా ఉంటది అనే ఒక ఉద్దేశంతో నిజంగా పిట్ట కొంచెం డ్యాన్స్ గారు అన్నట్టుగా ఒక్కసారి ఎంత చక్కగా రాజకీయ నాయకునికి ఓట్లు, జెంటిల్ మ్యాన్కి సూట్లు, ఇలాంటి పర్ఫార్మెన్స్ మీ అందరు చప్పట్లు, గట్టిగా చప్పట్లు. రైట్, మరీ మరీ కోరుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు ఆ చిన్నారులందరికీ. రెండమ్మ,
కొండపల్లి బొమ్మ నా పల్లె భామ, పచ్చనైన అమ్మాయి కోనసీమ. కొండపల్లి బొమ్మ నా పల్లె భామ, సోకు చూసి చిన్నబోయే చందమామ. గల్లు గల్లు జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల.
చాలా సేవా సంస్థల వాళ్ళు వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవించుకోవడం అనేది జరుగుతుంది. ఈ మధ్యన ఎన్నో సమస్యలపైన పోరాడి తెలంగాణలో ఎప్పటికి కూడా మీరు చూస్తూనే ఉంటారు మీడియాలో. ఆయనే దగ్గర దగ్గరగా 400-500 విగ్రహాలు పెట్టించినటువంటి మన శ్రావణ్ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే సీతయ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు రమేష్ గారు, మోహన్ గారు, ఢిల్లీ గారు, మరి ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియదు, వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. 1200 కిలోమీటర్లు తెలంగాణ నడిబొడ్డు నుండి ఆంధ్రప్రదేశ్ వరకు మేము ప్రయాణించి ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగినది. మాకు ఎప్పుడైతే సీతయ్య గారి ఫౌండేషన్స్ 8 ఎకరాల స్థలంలో ఎకరం 15 గుంటల స్థలాన్ని ఈ కార్యక్రమానికి డొనేషన్ చేస్తూ అలాగే 30 మంది దాదాపు వృద్ధులకు సేవ చేస్తూ, అలాగే ప్రస్తుతం ఇప్పుడు 69 మంది ట్రైబల్ విద్యార్థులను గవర్నమెంట్ స్కూల్ నుండి ఇక్కడ ఒక భవనం ఇప్పుడే ఓపెనింగ్ చేసుకున్నాం మేము. అక్కడికి వారిని తీసుకొచ్చి మరి ఇక్కడనే వాళ్ళకి వసతి గృహం కల్పించి మరి ఇక్కడ నుండి మళ్ళా స్కూల్కి తీసుకెళ్తారు. కొత్త వ్యాన్ కూడా ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఎంతో మంది పుడుతుంటారు, చస్తుంటారు. భగవంతుడు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న వారినే వందల సంవత్సరాలు వాళ్ళ పేరు ఉంటుంది. అందులో మదర్ టెరిసా తను మన ముందు లేకున్నా తను చేసిన సేవలను ఇప్పటికీ తలుచుకుంటూ ఉంటున్నాం. అది సేవకున్న ఓ గొప్ప అవకాశం, దానికున్న విలువలు కట్టలేం. ఇలా చిరంజీవి గారు వారు సినిమా నటులైనా హీరో అయినా బ్లడ్ బ్యాంక్ పెట్టి హైదరాబాద్లో ఎవరికి బ్లడ్ కావాలంటే వారికి కూడా ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నారు. వారి పేరు చిరస్థానం ఉంటుంది. ఇలా సినీ నటుడు అతను తలుచుకుంటే ఏసీ హాల్లో కూడా ఉండొచ్చు, ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించవచ్చు సినిమా రూపకంగా పవన్ కళ్యాణ్ గారు. కానీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. వారు గుర్తించి 17 సంవత్సరాలు ప్రజల ముంగట ఇలాంటి సభలు ఎన్నో పెట్టుకుంటూ ఎండకు వానకు తడుచుకుంటూ వారు కూడా సేవ చేయాలని వచ్చారు. వారు కూడా చరిత్రలో నిలిచిపోతారు. అలానే రమేష్ గారు ఏదైతే సేవ చేశారో వారిని సేవను గుర్తులో పెట్టుకొని మేము తొందరలో తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గారి అపాయింట్మెంట్ తీసుకొని మీరు చేస్తున్న సేవలు వారి దృష్టికి తీసుకెళ్ళి మీకు వారితోటైనంత వరకు సేవలు మేము చేపిస్తామని చెప్పి కూడా సభారూపకంగా హామీ ఇస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఎంతో మంచి ఆహ్లాదకరంగా వాతావరణం ఉన్నది. మేము సినిమా ఇండస్ట్రీలో కూడా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని ఒక సినిమా రూపకంగా మా నాన్నగారు 2003లో తీశారు. ఎవరి అయ్యా సర్దార్ పాపన్న అంటే గోల్కొండ నేల చక్రవర్తి. ఆయన విగ్రహాలు ఆంధ్రలో 25 విగ్రహాలు పెట్టడం జరిగింది. తెలంగాణలో 300 విగ్రహాలు పెట్టడం జరిగింది. ఎంతో మంది సేవా దృక్పథంతో ఒక కార్యక్రమం తీసుకొని వెళ్తున్నాం. రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది ఇప్పుడు, అక్కడ వారికి కూడా విన్నవిస్తే కాంగ్రెస్ వస్తే అక్కడ జనగాం జిల్లాలో ఉన్నది, ఆ జనగాం జిల్లాకి సర్దార్ పాపన్న పేరు పెడతామని హామీ ఇచ్చారు, పెట్టబోతున్నారు కూడా. అంటే మేము చేస్తున్న పోరాటం ఎంతో సేవ అక్కడ కూడా చేస్తున్నాము, మీకు కూడా మేము వెన్నంటూ ఉంటామని మాటిస్తున్నాం. ఇక్కడ మన ఎండలో కూడా 3 గంటల నుంచి మనందరూ అనాథ ఆశ్రమము పిల్లల కోసం ఇక్కడనే ఉండి కలిసిపోదామని వచ్చాము మేమందరం.
నరేంద్ర మోడీ బాగా ఫ్రెండ్.
I never stop to see you cry. I never listen to your tears and praise. Oh no, I never stop to see you try. I never listen to the words you say. Oh no, I never look your eyes of sorrow. I never listen to your cries of pain. You get the love and I don't care. I'm sometimes foolish and so vain. Oh no, I never told you that I love you. When all you did, you took from me. But honey, if you ever leave me,
ఇవాళ ఇంతమందికి ఇలా
make it up. Oh no, oh no.
ఇద్దరు అన్నదమ్ములకి జై హింద్. జై హింద్.
ఖాళీగా రావాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాం.
I never ever let you go. Oh no, I never care about the rain.
next.
So forgive me if I can say, yeah, yeah. I never ever let you cry. I never ever let you cry. I never stop to let you try. I never stop to let you try. I never ever let you go. Oh no, I listen to the words you say.